హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి రావాల్సినటువంటి నూట ఎనభై ఐదు నెలల డిఏ మరియు డిఆర్ అరియర్స్పై ఇప్పుడే మరో ముఖ్య ప్రకటన అయితే వచ్చిందండి. ఒక్కసారి ఆ వివరాలన్నీ కూడా వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఒక్కో విశ్రాంత ఉద్యోగికి రెండు నుంచి రెండు లక్షల యాభై వేల వరకు కూడా రావాల్సి అయితే ఉందండి. బకాయిలు కళ్ళ చూడకుండానే చాలామంది కూడా చనిపోతున్నారు. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత జగన్ హయాంలోనే పెన్షనర్లకి జీతాలు కానీ ఉద్యోగులకి ఉద్యోగులకి జీతాలు కానీ పెన్షనర్లకి పెన్షన్లు కానీ తగ్గించారు. అదేవిధంగా వృద్ధులని వృద్ధులైతే చూడకుండానే అదనపు పెన్షన్ కోత అయితే పెట్టారు. ఇక గత ఎన్నికల్లో వైకాపాకు మద్దతు ఇచ్చి తప్పు చేశామన్నట్టు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. ఈనాడుతో ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అధ్యక్షుడు సుబ్బారామన్ గారు అయితే మాట్లాడడం జరిగిందండి. ఆ వివరాలన్నీ కూడా పూర్తిగా వీడియోలో తెలుసుకుందాం. ఇక రెండో ప్రపంచ యుద్ధం తర్వాత మొదటిసారి జగన్ హయాంలోనే ఉద్యోగ పెన్షనర్లకు జీతాలు పెన్షన్లు తగ్గించారు అని చెప్పి ఆంధ్ర పెన్షనర్స్ అధ్యక్షుడు పార్టీ అధ్యక్షుడు సుబ్బారామన్ గారు అయితే తెలిపారండి. ఉద్యోగులకి ఎంతో మేలు చేసిన తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబుని కాదని గత ఎన్నికల్లో జగన్ను గెలిపించి వృద్ధులందరూ కూడా తమకి బుద్ధి వచ్చిందని చెప్పి ఆవేదనను అయితే వ్యక్తం చేస్తున్నారని అయితే చెప్పారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్న సమయానికి పెన్షన్ ఆర్థిక ప్రయోజనాలు చంద్రబాబు అందించారని, ఈసారి ఆయనకే మద్దతు ఇస్తామని చెప్పి నిర్ణయించుకున్నామని అయితే తెలిపారండి. ఉద్యోగ పెన్షనర్ల సమస్యలపై ప్రశ్నించేందుకే ఆంధ్ర పెన్షనర్స్ పార్టీని స్థాపించామని అయితే చెప్పారు. ఇక ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లను జగన్ ప్రభుత్వం చేసిన అన్యాయాలపై ఆయన ఈనాడుతో ప్రత్యేకంగా అయితే మాట్లాడడం జరిగిందండి. రాష్ట్ర విభజన తర్వాత ఎన్ని ఆర్థిక కష్టాలు ఉన్నా సరే తెలుగుదేశం పార్టీ హయాంలో ప్రతి నెల కూడా ఒకటో తారీఖునే జీతాలు పెన్షన్లు కానీ ఇచ్చేవారు. అదేవిధంగా పీఆర్సీ ఫిట్మెంట్ నలభై మూడు శాతం పది నెలల బకాయిలు కూడా ఇచ్చారు. డెబ్బై ఏళ్లకు పది శాతం అదనపు పెన్షన్ కూడా ఇచ్చారు. ఇప్పుడు మేనిఫెస్టోలోను ఉద్యోగులకి సముచిత గౌరవం అయితే ఇచ్చారు. ఒకటో తేదీనే వేతనాలు చెల్లి వేతనాలు చెల్లిస్తామని, బకాయిలు చెల్లించే ఏర్పాట్లు కూడా చేస్తామని చెప్పి ఈ యొక్క టీడీపీ మేనిఫెస్టోలో అయితే చెప్పారు. ఇవ్వటం అయితే జరిగిందని చెప్పి చెప్పారు. ఇక ఏనాడు ఒకటో తేదీన ఇవ్వలేదు. జగన్ ప్రభుత్వ హయాంలో ఏనాడు కూడా ఒకటో తేదీన జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ కాని పరిస్థితి అయితే నెలకొంది. కొన్ని నెలలు పద్దెనిమిదవ తేదీ వరకు కూడా జమైన పరిస్థితులు కూడా ఉన్నాయి. అదేవిధంగా దీనివల్ల వృద్ధాప్యంలో ఉండే వృద్ధులకి చాలా ఇబ్బందులు అయితే, విశ్రాంత ఉద్యోగులకి ఆర్థిక ఇబ్బందులతో కూడినటువంటి సమస్యలు అయితే ఎదురయ్యాయి. అనారోగ్యం ఉన్నవారికి కూడా చాలా ఇబ్బందులు అయితే కలిగాయని అయితే ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా మధ్యంతర భృతి ఇరవై ఏడు శాతం ఇచ్చి ఫిట్మెంట్ ఇరవై ఐదు శాతం ఇరవై మూడు శాతానికి పరిమితం చేసి దీంతో జీతాలు పెన్షన్లు భారీగా అయితే తగ్గిపోయాయని చెప్పి ఆయన ఆవేదననైతే వ్యక్తం చేయడం అయితే జరిగిందండి. మొత్తానికి ఇక వృద్ధాప్యంలో ఉద్యోగులకి ఉద్యోగులు అందుకోవాల్సిన ఉద్యోగులకి అందుకోవాల్సిన ప్రభుత్వం అదనపు పెన్షన్లో కోత కూడా విధించిందని, పెద్దవారిపై కనీసం ఇంగితం కూడా లేకుండా ఈ వ్యవహారం వ్యవహరించిందని చెప్పి డెబ్బై ఏళ్ళకి పది శాతం పింఛన్ చంద్రబాబు ఇస్తే జగన్ దాన్ని ఏడు శాతానికి తగ్గించారు. పదహైదు డెబ్బై ఐదు ఎనభై ఏళ్ళకి పదహైదు శాతం పింఛన్ ఉంటే దాన్ని పన్నెండు శాతానికి అయితే తగ్గించారని చెప్పి ఆవేదననైతే వ్యక్తం చేశారు. ఇక జగన్ ప్రభుత్వం విశ్రాంత ఉద్యోగులకి ఇవ్వాల్సిన బకాయిలు డబ్బులు చూడకుండానే చాలామంది కన్ను మూశారని, రెండు వేల పంతొమ్మిది నుంచి ఒక్కో పింఛన్దారుడికి రెండు లక్షల యాభై వేల నుంచి మూడు లక్షల వరకు కూడా బకాయిలు ఉన్నాయని, వీటిని ఎప్పుడు చెల్లిస్తారో తెలియని పరిస్థితి అయితే ఉందని, అదేవిధంగా ఒక లక్ష యాభై పదహైదు వందల కోట్లను నగదు రూపంలో చెల్లించాల్సి ఉంది. రెండు వేల పద్దెనిమిది జూలై రెండు వేల పంతొమ్మిది జనవరి డిఆర్లను సంబంధించి అరవై ఆరు నెలల బకాయిలు అసలు ఇవ్వనే లేదని చెప్పడం అయితే జరిగిందండి. ఇక రెండు వేల పంతొమ్మిది జూలై రెండు వేల ఇరవై జనవరి జూలై రెండు వేల ఇరవై ఒకటి జనవరి జూలై డిఆర్ దాదాపు యాభై నాలుగు నెలల బకాయిలు చెల్లింపులపై స్పష్టత లేదని, రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు డిఆర్ బకాయిల పరిస్థితి అగమ్య గోచరంగా అయితే మారిందని అయితే చెప్పడం జరిగింది. ఇక అదేవిధంగా కొంతమందికి అకారణంగా పింఛన్ అయితే నిలిపివేశారు. ఇలాంటి వాళ్ళు నాకు ఫోన్ చేస్తే ఆర్థిక శాఖకు సంప్రదిస్తున్నా గతంలో కంప్యూటర్ తప్పు కారణంగా మధ్యంతర భృతి ఎక్కువగా ఇచ్చినందుకు ఇప్పుడు పెన్షన్ నిలిపివేస్తున్నట్లు చెబుతున్నారు. ఇదెక్కడి న్యాయం అని చెప్పి ప్రశ్నిస్తున్నారు. అదేవిధంగా ముందుగా నోటీస్ ఇవ్వాల్సి ఉన్నా కూడా దాన్ని పాటించనే లేదు. ఆర్థిక శాఖకు పంపిన దస్త్రాలను కూడా మొత్తానికి ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రావత్ సకాలంలో క్లియర్ చేయటం లేదు. దీంతో కొందరికి నెలల తరబడి పెన్షన్లు అయితే ఆగిపోతున్నాయి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక ఆసుపత్రి బిల్లులు అసలు రావట్లేదు. ఉద్యోగ పెన్షన్దారులకు ఇప్పుడు పడుతున్న ఇబ్బందులు గతంలో ఎన్నడూ లేవు. ప్రభుత్వ బిల్లులు చెల్లించకపోవడంతో ఆరోగ్య కార్డులను కూడా చాలా ఆసుపత్రులు అనుమతించడం లేదని, చికిత్స చేయించుకొని బిల్లులు పెట్టినా కూడా సకాలంలో రావు అని చెప్పి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్దారులకు జగన్ ప్రభుత్వం చేసిన అన్యాయాలపై జిల్లాల వారీగా అయితే సమావేశాలు నిర్వహించి మొత్తం వివరిస్తున్నామని, జగన్ని ఓడించాలన్నదే మా యొక్క లక్ష్యంగా అయితే పెట్టుకున్నామని చెప్పి ఈ యొక్క ఆంధ్ర పెన్షనర్స్ అధ్యక్షుడు సుబ్బారామన్ గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఈ విధంగా ఖచ్చితంగా చెప్పడం అయితే జరిగింది. ఈసారి మా ఓటు అంటే ఉద్యోగ పెన్షనర్ల ఓట్లు ఖచ్చితంగా టీడీపీకే వేస్తాము. టీడీపీ మేనిఫెస్టోలో కూడా ఉద్యోగ పెన్షన్లకు ఇవ్వాల్సినటువంటి గౌరవం అయితే ఇచ్చిందని చెప్పి ఫైనల్గా అయితే చెప్పడం జరిగిందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.